తర్వాత అయితే వీడియో అయితే లైవ్ అయితే తీసాను అనమాట. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ సబ్స్క్రైబ్ ద్వారా చేసుకున్న సబ్స్క్రైబర్లు అందరూ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. Hi hello. ఇంకా మూడు రోజుల్లో అయితే సంక్రాంతి అయితే వస్తుంది. ఎలా హ్యాపీగా జర్నీ చేసుకోండి.
చంటోళ్ళు తలంటుకుంటారు, కొట్టుకుంటారుగా.
అరా సర్లే, వెళ్తా వెళ్తాలే నేను ఇప్పుడు. నిండు మానిటైజేషన్ ఇంకా కంప్లీట్ అవ్వడానికి సిక్స్టీ అరవై అరవై గంటలైతే వాచ్ అవర్స్ అయితే రావాలన్నమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ very very thank you very much అనమాట. ఇంకెలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఎందుకంటే హలో, షాప్ కాడికి అయితే వచ్చేసాను నేను. లైవ్లో ఎవరైనా ఉంటే లైక్ చేయండి. అంటే వాచ్ అవర్స్ కోసమే, అరవై వాచ్ అవర్స్ వస్తే నాకు సరిపోద్ది, అందుకని లైవ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ? ఓ వాతావరణం అయితే వాతావరణం చాలా మబ్బులు మబ్బులుగా ఉంది. మీకు ఎలా ఉందండి చెప్పండి. ఎవరిదే ఎక్సెల్లో
ఎవరో మొక్కు పెట్టుకు వచ్చాడు, అవి కాదంట కైకలూరు.
కైలు షాప్గా? మరి బండి బండి వేసుకెళ్ళొచ్చుగా.
షాపు కాదు, కైకలూరు. ఇక్కడ లేవు, అయ్యే కాదంట వేరే. ఇక్కడ ఎట్టే లేడు. అది పొల్లంగా ఎండలో కూడా తెలియదు కాదు.
అది వెళ్ళిపోతుంది బస్సు.
అడుగుతాను అడుగుతూ
నువ్వు వెళ్ళేలో బావదంటే మూడు ఎన్ని గంటలు?
రోడ్డు ఎంత ముప్పో గంట అక్కడ నుండి
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఒక గంట, అక్కడి నుంచి ఒక గంట, రెండు గంటలు. ఇప్పుడు పన్నెండు అయింది.
పన్నెండింటికి ఎక్కితే సరిపోద్ది. ఆడ అన్న కలిసి రెండింటికి భోజనం కాదు, మధ్యాహ్నం ఉండవు బస్సులు. చెప్పులు చీర కొనుక్కొచ్చుకుంటారా?
రేపు మొహాన్ని రేపు మార్చారు ఇన్సాపు.
లైక్ చేశారు ఎవరో కానీ.
ఎవరు?
సర్లే చూద్దాం కానీ ఏదోటి. హాయ్ అండి, హాయ్ హలో. ఎవరో లైక్ చేశారనమాట. చూడండి ఫ్రెండ్స్, షాప్కి అయితే వచ్చేసాను. ప్లీజ్ కామెంట్ పెట్టండి ఎవరో లైక్ చేసిన వాళ్ళు ఎవరో కానీ. ఏం ఫ్రెండ్స్, ఒకళ్ళు ఇద్దరు కానీ వచ్చారు లైవ్లోకి. చాలా మంది అయితే వీడియోలు అయితే తీస్తున్నారు కానీ అది వ్యూస్ లైవ్ తీస్తున్నారు కానీ అవి తొందరగా వాట్సాప్ రావాలంటే ఎవరికి రావు. ఎందుకంటే వాట్సాప్ రావాలంటే మనం మనమే క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటే మొబైల్లో వ్యూస్ అయితే రావాలంటే షార్ట్స్ తీస్తున్నారు కానీ షార్ట్స్ తీసినంత మాత్రాన మనకి మూడు నెలల్లో కంప్లీట్ అయితే అవ్వదు. అందుకనే చాలామంది వీడియోస్ తీస్తున్నారు. వీడియోస్ కూడా తీయడం లైవ్ తీస్తున్నారు. లైవ్ తీసారనుకో గంట రెండు గంటలు, అదేం చేయాలి, ఎవరో చూడరు కాబట్టి గంట రెండు గంటలు చిన్న చిన్న సరిపడా షార్ట్ వీడియోస్ తీసారనుకోండి, అది ఎవరైనా చూడటానికైనా కొంత వాచ్ అవర్స్ అయినా కలిసిద్ది. అది కాకుండా మనకు తొందరగా వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలంటే లైవ్ తీసి గంట రెండు గంటలు లైవ్ తీసారనుకోండి, మన మొబైల్లో వేరే ఛానల్ ఓపెన్ చేసుకుని రెండు మూడు ఛానల్ ఓపెన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ఛానల్ ఓపెన్ చేసుకున్నాం అనుకో, మన ఛానల్ కాకుండా ఆ ఛానల్ ప్లేలిస్ట్లో ఓపెన్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళి దాంట్లో మనం చేసే లైవ్లు వీడియోస్ అన్నీ పెట్టుకుని దాన్ని నైట్ పూట కానీ పగలు కానీ ఖాళీ ఉన్నప్పుడల్లా అది ఒక వీడియో క్లిక్ చేసి వదిలేస్తే అది ఒక వీడియో తర్వాత ఒక వీడియో, ఒక వీడియో తర్వాత ఒక వీడియో అలా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అప్పుడు మనకు వాచ్ అవర్స్ వస్తూ ఉంటాయి. ఒక పది గంటలు పదిహేను గంటలు కలుగుతాయి అనమాట. కాకపోతే చాలామంది అలా చేస్తలేదు, లైవ్ చేస్తున్నారు కానీ ఆ లైవ్ వల్ల అలా కంప్లీట్ అవ్వదు, సంవత్సరం దాటేది. సంవత్సరం దాటిన తర్వాత మళ్ళీ ముందు ఫస్ట్ చేసిన వీడియోస్ అన్నీ వాచ్ అవర్స్ పోతూ ఉంటాయి, వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పోతూ ఉంటాయి. అలా మట్టి చేయమంటే తొందరగా అయితే చేసుకోండి, కంప్లీట్ చేసుకోండి. మినిమం రోజుకు వచ్చి ఇరవై గంటలన్నా అవుతే కనీసం ఎనిమిది రోజు ఎనిమిది నెలలు అంటే ఎయిట్ మంత్స్లో మన వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ రెండు వేల మూడు వేలు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మినిమం మానిటైజేషన్ చేసుకోవాలి. చేసేసుకోండి, నాలుగు వేలు దాకా ఉండమండి. ఎందుకంటే మన టెస్టింగ్ అనమాట. తీరా మీరు నాలుగు వేలు వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకవేళ రీయూజ్డ్ కంటెంట్ కానీ లేదంటే ఏదన్నా కంప్లైంట్ వచ్చిందనుకోండి, మళ్ళీ ఇంత కష్టపడిందల్లా వేస్ట్ అయిపోద్ది. మళ్ళీ ఛానల్ అయితే పోయిద్ది. మళ్ళీ వేరే ఛానల్ ఓపెన్ చేసుకోవాలన్నా చాలా ప్రాణం ప్రాణం మీద వస్తుంది. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే ట్రైల్ మూడు వేలు వాచ్ అవర్స్ రాగానే మినిమం మానిటైజేషన్ అప్లై చేసుకోండి. మినిమం మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత మనకి ఏమి రీయూజ్డ్ కంటెంట్ లేకుండా పక్క మన వీడియోస్ చేసుకున్నట్లయితే మనకి ఓకే అని వచ్చిందనుకోండి, ఆ వన్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదో రీయూజ్డ్ కంటెంట్ కానీ లేదంటే ఏదైనా వచ్చిందనుకోండి, మళ్ళీ అది చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఈ మూడు వేలు వాచ్ అవర్స్ వచ్చినందుకు చాలా కష్టపడినందుకు చాలా ఇబ్బంది పడాలి. ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుందండి బాబు. అది ఫస్ట్. ఎందుకంటే యూట్యూబ్ తీసుకునే దాకా మనకు చాలా ఇబ్బంది. అది తీసుకుని ఓకే చేసి పంపించాడంటే మనకి హ్యాపీ. అప్పుడు మనం ఎన్నైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేను అందుకని మినిమం మానిటైజేషన్ అప్లై చేశాను, ఓకే అయింది. తర్వాత ఇంకో ఐదు వందలు వాచ్ అవర్స్, తొమ్మిది వందలు వాచ్ అవర్స్ వచ్చింది. మూడు వేల తొమ్మిది వందలు ఇంకో వన్ వంద వాచ్ అవర్స్ వచ్చిందంటే కంప్లీట్ అయ్యిద్ది అనమాట. అప్పుడు దాన్ని బట్టి వ్యూస్కి వస్తున్నాయో ఎక్కువ, షార్ట్ వీడియోస్కి వస్తున్నాయో లైవ్కి వస్తున్నాయో దాన్ని బట్టి చూసుకుని నేను అప్పుడు తర్వాత వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకనే లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ, షార్ట్స్ అయితే తీస్తున్నాను అనమాట, లైవ్ కానీ తీయడం లేదు అదనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్లలు బ్యాగులు పెట్టుకున్న బ్లూ సంచులు లాంటివి ఉంటాయా? బ్లూ సంచులు లాంటివి ఓ మాదిరి ఉంటాయా బ్యాగులు పెట్టుకుని ఇలాంటివి పుస్తకాలు పెట్టుకుని? ఎందుకంటే కావాలి. అయితే ఇప్పుడు వాన వచ్చిందనుకో ఆ ప్యాకేజీలు అందులో పెట్టుకుని కవర్ చుట్టూ వేసుకుని వెళ్తారు.
బయట దొరుకుతాయి. బ్యాగులు తడవకుండా ఉండేదా?
వెళ్తున్నాడు వెళ్తున్నాడు ఆడే.
నవ్వుతాడే, నవ్వలేదా? నవ్వుకుంటూ వెళ్తాడు. ఇంటివాడే మార్కెట్ కాడ చేపని తీసుకున్నాను బావ. చేప
వెళ్తావు తీసుకో.
వెళ్తాము, పాత్ర తీసుకుని వస్తా వస్తా మార్కెట్ కాడ దిగాలి.
మార్కెట్ కాడ దిగాలంటే
దిగి కొని కోపించేస్తాను. ఐదు వందలు ఇద్దా
ఇది ఆదివారమేగా ఇక్కడ ఉంటాయిగా మండవల్లిలో.
ఏ అదే కావాలి పట్టుకెళ్ళి
ఉమ్, ఉమ్,
మట్టి
ఆ, వద్దులే, మామూలుగా పెడుతుందండి అక్కడ పట్టుకుని. అదే. ఉమ్, ఎందుకు ఇక్కడ అమ్ముతారుగా అయినా.
చేపలు అదే
ఆ, ఊళ్ళో ఊళ్ళో మండవిల్లో.
ఉండు, అమ్ముతాడు.
ఆ,
ఓ చేప కొనుక్కొస్తాయా? సాయంత్రం ఉంటాయా? ఇప్పుడు అయిపోతాయి పన్నెండింటికల్లా. ఇప్పుడు మరి గిరాకీ బాగుంటుంది మార్కెట్. రోజు తెమ్మంటారు, బాగు చేస్తారు కానీ.
సాయంత్రం వేస్తారు.
ఓ అవసరం లేవు, చిన్న చేప చాలు మామూలు.
ఖాళీ ఉండవు బస్సులు, ట్రైన్లు.
వచ్చి పండగ సీజన్గా
ఉమ్.
మరి అటు మధ్యాహ్నం అంటున్నాడుగా, ఫోన్ చేసి
బెస్ట్ కాంబినేషన్ అది. ఉమ్.
టైం చూసుకుని మధ్యాహ్నం అంటున్నాడుగా, ఫోన్ చేసి చెప్తే సరిపోద్ది. ఇదాని ప్యాంట్ దుమ్ము పట్టేసినట్టుంది ప్యాంటు.
ఆ, చేసుకెళ్ళాక
దుమ్ము పట్టేసింది.
తెలుగులో రెండు తీసుకుంటే రెండు మళ్ళీ మళ్ళీ వేరే
వాడు తరుణ్ కలకత్తా నుండి తెస్తున్నాడు అంట, బాగున్నాయి అంట ప్యాంట్లు.
ఎవరో.
తరుణ్ తెమ్మంటే రెండు నైట్ ప్యాంట్లు తెస్తాడు కాదు. ముంబైలోనే తయారయ్యింది క్లాత్, బట్టల క్లాత్ బాగుంటాయి.
ఆ,
ఐదు వందలు అన్నీ ఇక్కడ బాగుంటాయి అంట, అమ్ముకోవచ్చు కమ్మా అంటున్నాడు నన్ను. వద్దులే అయ్యా అన్నాను బట్టలు.
ఆ.
తమ్ముడు తెస్తాడు అమ్ముకో అంటున్నాడు. మీద మీద పెట్టుకుని తిరగాలి వాళ్ళంతా ఇంకా. బట్టలు బట్టలు అని పెద్ద స్కూటీ కొనుక్కొని తిరగాలి, బట్టలు బట్టలు. ఇదంతా ఇదేం బట్టలు మాట్లాడితే నువ్వు తెస్తాడు రెండు తెమ్మంటే ప్యాంట్లు.
కాలువ పెట్టారు మన.
నారాయణ పెట్టాడు, ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ పెట్టారు. బట్టల షాపులు ఏమీ లేవు, వచ్చిన ఉన్నాయి ఏమైతే మనకు. Hi hello, how are you? ఎవరు రావట్లేదు, జీరో జీరో ఒకరు కూడా చూస్తున్నా. హాయ్ హలో, ఎవరన్నా ఉన్నారండి? చూస్తున్నారా?
రాట్లా.
నాకు లైక్ కొడతలే, రావట్లేదు బాబా. మరి
<laughs> ఇవాళ ఆదివారం చక్కగా ఎత్తే సరిపోయింది. పొద్దున్నే లేగలేకపోయా ఏంటో. అదే ఆ బనీన్ కోసమే, బనీన్ లేకుండా ఎట్లా వెళ్తామని.
చలిబన్నీదా అది వేసుకోమన్నాగా నిన్ను, మురుకుందనా?
ఇంట్లో ఏది ఇంకేముండయి, ఇంకేముంది అదేనా?
మురుగ్గా ఉందా?
అమ్మో అది అసలు ఏమిదా, అది ఎట్టునే ఎవరి వెళ్ళినా కుక్కలు మరుగుతున్నాయి. అవి మామూలుగా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు ప్లాట్ల్లోకి, అవి వేసుకుని వెళ్ళాలంటే చిరాకుగా ఉంటుంది.
అవును. అలాంటప్పుడు పిల్లలు వాడుతున్నారు కానీ నీకేం వేస్ట్ అవ్వదు, ఇంకోటి తీసుకోవాలి. అలాంటప్పుడు ఇప్పుడు అది వాడుతున్నావు కదా, ఇంకోటి తీసుకోవాలి. ఉతికేసి ఉంచుతుందా ఇక్కడ, వచ్చినప్పుడు ఇంకోటి అది పట్టుకెళ్ళాలి. అది
అదేలే.
కైకలూరు అవతల వానంట, అటు వానేనంట ఇచ్చేది అంతే లేదంట అంటున్నాడు.
ఇప్పుడు పడుతున్నాయి అక్కడక్కడ. అరా
కొత్త ముందు కైకలూరు వెళ్ళి గుడివాడ జీవమాలకి వెళ్ళి వెళ్ళి వచ్చేసేటప్పుడు చీర తెచ్చుకున్నాను అంటారు. డబ్బులు ఎవరు మొదలు ఇవాళ వెళ్ళిపోయేవాడు పనిపోయాడు. చలిబన్నీ అదన్నీ వేసిపోయేవాడు నువ్వుగా. ఎంతసేపు కూర్చున్నావు? ఆ చలిబన్నీళ్ళు గుండి జిప్పులు వేస్తాడేమో కనుక్కోవచ్చు ఎక్కడన్నా. జీన్స్ ప్యాంట్లు కుడతాడు చూడు, మామూలు ప్యాంట్లు ఆడేస్తాడు జిప్పులు.
వేస్తారు,
ఆ ఎక్కడ కుడుతున్నారు ప్యాంట్లు?
కొడతారు కైకులు కొడతారు.
కైకలూరు అక్కర్లే, నిన్న లింగాల్లో ఆడు కొడతాడు అక్కడ బ్యాగులు. ఆడి దగ్గరికి వెళ్తే జిప్పులు వేస్తాడుగా, వెళ్ళొచ్చుగా. బండి వేసుకుని బర్న కుడి చేతి పక్కన ఉంటుంది షాపు, కుడి చేతి పక్కన లింగాల్లో ఎదరికెళ్ళినాక స్కూల్ బ్యాగులు కొడతారండి అక్కడ అని చెప్తాడు.
అక్క
అక్కడికి వెళ్ళి ఆ జిప్పు పోయింది చూడు, పిల్లల స్వెటర్లు చెల్లిచ్చింది రెండు మందమయ్యి, అందులో ఒకటి సరిపోతుందిగా నీకు స్వెటరు. ఆ రెండింటికి జిప్పులు వేయించుకొచ్చి వెళ్ళి పాతగడ ప్యాంట్ ఒకటి. ఎందుకంట జిప్పులు వేపించుకొస్తే సరిపోయేదిగా, ఇది ఆరిపోయినా అది వేసుకుపోతావా అంటున్నా.
ఓ
పండగలో బాగుంటుందిగా, పండగలో బాగుంటుంది,
అండవిల్లో
పండగలు బనీలు బాగుంటుంది. ఫోన్ అసలు టచ్ పని చేయట్లే.
సర్లే అసలు నేను ఏం చేస్తున్నారు ఇంటికాడ?
కొట్టేసుకుంటున్నారు షాంపూలు ఉన్నాయో లేవో తెలియదు, బాగా చేసుకుంటున్నారు. ఆయన ఆయన ఆఫ్ చేయించుకుని చేతి మీద బాగా పిల్లల దగ్గర లేకుండా ఆడు బాగా చేసేస్తాడు ఆడు చిన్నోడిని. నేనన్నా.